హలో అండి, నా పేరు dr.Pragna Sagar. నేను రేడియేషన్ ఆంకాలజిస్ట్ని కైజన్ ఆంకాలజీ నెట్వర్క్లో. సో ఈరోజు మనం బ్రెస్ట్ క్యాన్సర్ రేడియోథెరపీ ట్రీట్మెంట్ గురించి మాట్లాడుకుందాం. సో బ్రెస్ట్ క్యాన్సర్ ట్రీట్మెంట్లో రేడియోథెరపీ అనేది ఒక వెరీ ఇంపార్టెంట్ ట్రీట్మెంట్. సో ఎక్కడ వాడతామని అంటే చాలా వరకు బ్రెస్ట్ క్యాన్సర్ పేషెంట్స్ని, లైక్ మోస్ట్ పేషెంట్స్ సూటబిలిటీని బట్టి, వాళ్ళకున్న రిస్క్ ఫ్యాక్టర్స్ని బట్టి చేసే సర్జరీని బ్రెస్ట్ కన్జర్వేషన్ థెరపీ అంటారు. అంటే ఇక్కడ రొమ్ము మొత్తం తీయకుండా కేవలం జబ్బు దాని చుట్టూ ఉన్న చిన్న మార్జిన్ తీసుకొని తీయడం జరుగుతుంది. సో ఇలా జబ్బు మాత్రమే తీసినప్పుడు ఆ మిగిలిన బ్రెస్ట్లో ఏమైనా కణాలు మిగిలిపోవడం కానీ లేకపోతే మళ్ళీ వచ్చే అవకాశం కానీ అనేది కొంచెం ఉంటుంది. సో అలాంటి అవకాశాన్ని తగ్గించడానికి, జబ్బును మళ్ళీ రాకుండా ఉండడానికి ఆ మిగిలిన రొమ్ముకి మొత్తం రేడియోథెరపీ ఇవ్వడం అనేది స్టాండర్డ్ ట్రీట్మెంట్. అయితే రొమ్ము మొత్తం తీసే సర్జరీని మాస్టెక్టమీ అంటారు. దానితో కంపేర్ చేసుకుంటే మనకి సిమిలర్ సర్వైవల్ రిజల్ట్స్ ఉన్నాయి. ఈ రేడియేషన్ అండ్ జస్ట్ జబ్బు మాత్రమే తీసి మిగిలిన రొమ్ముకి రేడియేషన్ పెట్టడం ద్వారా వచ్చే రిజల్ట్స్ మొత్తం రొమ్ము తీసిన రిజల్ట్స్ కూడా సేమ్గానే ఉంటాయి. అందుకనే కరెంట్ స్టాండర్డ్ ఎక్కడ కుదిరితే అక్కడ రొమ్ము మొత్తం తీయకుండా కేవలం ఆ జబ్బు మాత్రమే తీయడం చిన్న సర్జరీతో అయిపోతుంది. దాని తర్వాత మిగిలిన రొమ్ముకి రేడియేషన్ పెట్టడం అనేది స్టాండర్డ్ ట్రీట్మెంట్. అయితే కొన్నిసార్లు జస్ట్ మిగిలిన బ్రెస్ట్కే కాకుండా లింఫ్ నోడ్స్ అంటే యాక్సిల్లాలో చంక లోపల కానీ మెడ లోపల కానీ ఏమైనా చిన్న చిన్న లింఫ్ గ్రంథులు స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటుంది, లేదా స్ప్రెడ్ అయ్యే రిస్క్ ఉంది అనేది మనకు తెలుస్తుంది. అలాంటి సందర్భంలో బ్రెస్ట్తో పాటు ఈ యాక్సిల్లాని అంటే చంకలోకి అండ్ మెడకు కూడా రేడియేషన్ పెట్టడం అనేది జరుగుతుంది. సో అలాంటి ట్రీట్మెంట్ ఇవ్వాల్సి వచ్చినప్పుడు టెక్నిక్ డిపెండ్స్ ఆన్ మనకి బ్రెస్ట్ మాత్రమే ఇవ్వాలా నెక్ కూడా ఇంక్లూడ్ చేయాలన్న దాన్ని బట్టి టెక్నిక్ మార్చచ్చు. అది మీ రేడియేషన్ ఆంకాలజిస్ట్ డిస్కస్ చేస్తారు. అయితే ఎన్ని రోజులు పడుతుంది? సుమారుగా three weeks to six weeks పడుతుందండి. కొన్నిసార్లు రిస్క్ ఫ్యాక్టర్స్ని బట్టి బూస్ట్ అనేది కొన్ని యాడ్ చేస్తామంటే యంగ్ పేషెంట్స్లో జబ్ జబ్బు తీసేసిన చోట అడిషనల్గా ఒక ఐదు రోజులు ఎక్స్ట్రా ట్రీట్మెంట్ ఇవ్వడం కానీ, లేదా ఈ పదిహేను రోజుల్లోనే కలిపి ఇవ్వడం కానీ జరిగే జరుగుతుందన్నమాట. దాన్ని బూస్ట్ అంటారు. సో పేషెంట్ పేషెంట్ బట్టి, స్టేజ్ని బట్టి, వాళ్ళకున్న రిస్క్ ఫ్యాక్టర్స్ బట్టి రేడియేషన్ థెరపీ అనేది మూడు వారాల నుంచి ఆరు వారాల వరకు ఇవ్వడం అనేది జరుగుతుంది. ఆ జబ్బు మాత్రమే తీయడం వల్ల రేడియేషన్ ఇస్తున్నారు కదా, మొత్తం రొమ్ము తీసేసుకుంటే రేడియేషన్ అవాయిడ్ చేయొచ్చా లైక్ రేడియేషన్ అంటే భయం ఉన్న ఇదేదైనా ఉండుంటుంది. సో ఆ విషయానికి వస్తే there are selected patients, అంటే వెరీ ఎర్లీ స్టేజ్లో నోడ్స్ ఇన్వాల్వ్ లేనప్పుడు, ట్యూమర్ సైజ్ లే ఐదు సెంటీమీటర్ల కన్నా తక్కువ ఉండడం లేదా త్రీ టు ఫోర్ సెంటీమీటర్స్ ఉన్నప్పుడు, వేరే ఏ రిస్క్ ఫ్యాక్టర్స్ లేనప్పుడు, హార్మోన్ పాజిటివ్ ఉన్నప్పుడు, పేషెంట్ కొంచెం ఎల్డర్లీ ఉన్నప్పుడు, అంటే జనరల్గా జబ్బు మళ్ళీ వచ్చే అవకాశం చాలా తక్కువ ఉంది అన్న సిచ్యువేషన్లో మాస్టెక్టమీ తర్వాత, అంటే రొమ్ము మొత్తం తీసేసిన తర్వాత రేడియేషన్ థెరపీ అవసరం పడకపోవచ్చు. కానీ కొందరు పేషెంట్స్లో ట్యూమర్ సైజ్ పెద్దగా ఉంటే లేదా లింఫ్ నోడ్ స్ప్రెడ్ ఉంటే, ఇలాంటి పేషెంట్స్లో రొమ్ము మొత్తం తీసినా కూడా రేడియేషన్ థెరపీ అవసరం అనేది జరగచ్చు. సో బిఫోర్ ఈ సర్జరీకి వెళ్ళకముందే, సర్జరీ మీరు డిసిషన్ తీసుకునే ముందే ఎలాంటి సర్జరీకి వెళ్ళాలి, రొమ్ము మొత్తం తీసే సర్జరీకి వెళ్ళాలా లేదా జబ్బు మాత్రమే తీసుకునే సర్జరీకి వెళ్ళాలా, అంటే మాస్టెక్టమీయా బ్రెస్ట్ కన్జర్వేషన్కి వెళ్ళాలా అన్న డిసిషన్ తీసుకోకముందే ఒకసారి రేడియేషన్ ఆంకాలజిస్ట్తో డిస్కస్ చేసి మీకున్న రిస్క్ ఫ్యాక్టర్స్ బట్టి రేడియేషన్ అవసరం పడుతుందా లేదా, ఒకవేళ మాస్టెక్టమీ చేస్తే రేడియేషన్ అవాయిడ్ చేసే అవకాశం ఉందా లేదా, ఇలాంటివి మాట్లాడుకొని ఆ డిసిషన్ ఇన్ఫార్మ్ డిసిషన్ తీసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. సో సర్జరికల్ డిసిషన్కి ముందే ఒకసారి రేడియేషన్ ఆంకాలజిస్ట్తో మాట్లాడి మీకు ఏది సూటబుల్ అనేది చూసుకోవాలి.